అందరికీ ఒక ఆలోచన వచ్చింది, అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేసాం. వచ్చే సంవత్సరం ఇది ఇంకా బాగుంటుంది. ఇప్పుడే మొదటి సంవత్సరం చేసాం కాబట్టి ఈ సంవత్సరం మొదలు పెట్టాం, మన సక్సెస్ అయింది. అట్లాగే దాంట్లో ఏంటంటే ఆభరణాలు అయ్యప్ప స్వామికి అలంకరించడానికి శబరిమల పంబ నుంచి, పందల రాజ్యం నుంచి తీసుకొస్తారు. అక్కడి నుంచి సాయంకాలం ఆరు బావుకి అయ్యప్ప స్వామి దేవాలయంలోకి వాళ్ళు మహానుభావులు ఇంతుంటారు. ఈ పెట్టెకి పది అంతలు ఉంటుంది ఆ పెట్ట, వాళ్ళు ఒక్కళ్ళే మోసుకొస్తారు. అది పట్టుకొని పదినెట్టు అమ్మడెక్కంగానే తల మీద మన బొంగరం తిరిగినట్టు తిరుగుతుంది. అప్పుడు స్వామి మళ్ళా కానీ కొంతమంది గురుస్వాములు అక్కడ ఉండి ఆ పెట్టె అందుకుంటారు. అప్పుడు ఆ స్వామి పడిపోయి చెప్తాడు, వచ్చే సంవత్సరం ఈ ఆభరణాల పెట్టి ఎవరు మోయాలి, మూడు నాలుగు పెట్టెలు ఉంటాయి, ఒకటి కాదమ్మా, ఎవరు మోయాలి అని ఆ గురువు గారు చదివితే నమ్ము ఉంటారు అక్కడ. వాళ్ళు వచ్చేది ఒకవేళ పొరపాటున స్వామి మీరే మోయాలి వచ్చేసాం అంటే మళ్ళా సంవత్సరం రోజు దీక్షలో ఉండాలి వాళ్ళు. అటువంటి కఠోర దీక్ష ఉన్న వాళ్ళే ఇటువంటి ఆభరణాలు పెట్టి మోస్తారు. మన దగ్గర అంత కఠోర దీక్ష చేయలేము, ఎందుకంటే తెల్లారితే డ్యూటీ పోవాలి, వ్యాపారం చేయాలి, అవి ఉంటాయి. అక్కడి తెచ్చే వాళ్ళకి అవి ఉండవు. సంవత్సరం రోజులు పందల రాజ్యంలో వాళ్ళు కూడి పెడతారు, మంచిగా అన్ని చూస్తారు, అక్కడే పడుకోవటం ఒక జైలు జీవితంలాగా. కానీ చాలా పవిత్రమైనటువంటి ఊరేగింపు అది. అది మన దగ్గర స్వాములు చాలా మంది చూడకుండా వచ్చేస్తున్నారు. దయచేసి ఒక్కసారైనా జ్యోతి రోజు మీరు ఉండండి. ఆ జ్యోతి ఆ తీసుకొచ్చి ఆభరణాలు తీసుకొచ్చి ఆరు ఇరవై నిమిషాలకి స్వామికి అలంకరిస్తారు. ఆరు ముప్పైకి ద్వారం తీస్తారు. ఆ ద్వారం తీసినప్పుడే మనకి స్వామి జ్యోతి కలుస్తుంది. ఆ జ్యోతి ఏంటంటే పాండ్యదేశ రాజస్తులు ఎక్కడో గుట్ట మీద అయ్యప్ప స్వామి పంచ వెండి విగ్రహం, బంగారు విగ్రహం ఉంటుంది. ఆ స్వామికి పూజ చేసి, ఇదంతా చరిత్రమ్మ, ఆ దేవుడికి పూజ చేసి ఆరతిస్తారు. అదే మనకి జ్యోతిగా కనిపిస్తుందని ప్రజల విశ్వాసం. ఇప్పటి వరకు కూడా జ్యోతికే కొన్ని లక్షల మంది ఉంటారు. అందుకని నమ్ముకుని ఏదో ఇట్లా పోయి అట్లా రావచ్చు. ఇటువంటి విశేషాలు చూడాలి. ఆరు యాభై అయిపోగానే లోపల ఆభరణ దర్శనం ఉంటుంది, అభిషేక దర్శనం ఉండదు. ఆ దర్శనం మనం చేయాలి. ఆ చేసినప్పుడే మన జన్మ కొన్ని ముప్పై నలభై సార్లు చేసిన నేను ఆ దర్శనం అర్థమైందా? అటువంటి దర్శనం చేయండి అయ్యప్పలు, మనలో జ్ఞానం కలుగుతుంది. అది జ్ఞాన జ్యోతి. ఎవరు వెలిగిస్తున్నారు, ఏం చేస్తున్నారు అని సమస్య కాదు. మనకి పుట్టిన పిల్లాడే కడుపులో తొమ్మిది నెలలు బయటకు వచ్చే వరకు మగోడు ఆడోడు మనకి తెలియదు. అంత సుదూర కొండల పోయి మనం ఏమైనా చూస్తాం? చూడలేం. మనిషి అనేది విశ్వాసం, విశ్వాసం పెంచుకోవాలి. ఆ స్వామిని ఒక్కసారైనా మీరు జ్యోతి రోజు వెళ్ళి సాయంకాలం ఆరు యాభై తర్వాత అలంకారం, గుడి నిండా దీపాలు ఉంటాయి, బ్రహ్మాండమైన పూలు అలంకరించి ఉంటాయి. అది రాత్రి పదిన్నర వరకు ఉంటుంది ఆ దర్శనం ప్రతిరోజు కూడా. ఆ పద్నాలుగో తారీఖు కాదు, ఇరవై ఐదో తారీఖు గుడి కట్టేసే వరకు కూడా ఈ మహాదర్శనం ఉంటుంది. ఏదో అట్లా పోయావు ఇట్లా వచ్చావు అట్లా వచ్చావు ఎప్పుడు భావించదు. కనీసం ఒక్కసారైనా అక్కడ పోయి జ్యోతి దర్శనం, ఆభరణ దర్శనం చేయండి. ఇక్కడ ఏదో డ్యాన్సులు వేసి శరణాలు చెప్పుకొని అది చేయడం కాదు, అటువంటి చేయాలి. మనం నలభై రోజులు దీక్షలో ఉన్నప్పుడు నేను చాలాసార్లు చూసాం, మాకు ఆ స్వామి శక్తి వల్లే మన ఆరు నెలల కింద బైపాస్ సర్జరీ అయింది. ఈ రోజు కూడా ధైర్యంగా ఉంటే ఆ స్వామి ఇచ్చిన శక్తి.
అలా మీరందరూ కూడా ఆ శక్తి సాధించాలని మనసారా అయ్యప్ప స్వామిని, మా గురుస్వామి గారిని కోరుకుంటున్నాను. స్వామి.
రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారా, కౌసల్య రామారా. రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా.